నోటికి పుల్ల పుల్లగా, కారం కారంగా ఎంతో అద్భుతంగా ఉండే ఈ వెరైటీ టొమాటో మ్యాంగో చట్నీ ఒక్కసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ముందుగా ప్యాన్లో కొంచెం ఆయిల్ తీసుకొని కట్ చేసుకున్న పుల్లటి మామిడికాయ ముక్కలు, టమాటా ముక్కలు, పచ్చిమిర్చి, ఎల్లిపాయలు వేసి మూత పెట్టుకొని మంచిగా వేగనివ్వాలి. చల్లారిన తర్వాత మామిడికాయ పొట్టు తీసి అన్నీ కలిపి మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు అందులోకి సన్నగా తరిగిన ఉల్లిపాయ, కొత్తిమీర, ఉప్పు, కారం వేసి ఇంకోసారి గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పై బాండీ పెట్టుకొని పోపు వేసుకొని ప్రిపేర్ చేసి పక్కన పెట్టుకున్న చట్నీని అందులోకి వేసి టూ మినిట్స్ ఫ్రై చేస్తే మామిడికాయ టమాటా చట్నీ రెడీ. ఇది రోటీస్లోకి, రైస్లోకి చాలా బాగుంటుంది. ఇది తినే వరకు టేస్ట్ ఎలా ఉంటుందా అని డౌట్ పడ్డా కానీ తిన్నాక మాత్రం చాలా బాగా నచ్చేసింది. ఇంకా మీలో ఎవరైనా ట్రై చేయని వాళ్ళు ఉంటే ఒకసారి ట్రై చేసేయండి, నిజంగానే చాలా బాగుంది. ఇలాంటి మరికొన్ని మంచి వీడియోల కోసం మన ఛానల్ మీద ఒక కన్నేసి ఉంచండి. అలాగే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.